ప్రపంచంలో జీవిత బీమా అందించే కంపెనీల్లో భారత జీవిత బీమా సంస్థ నాలుగో స్థానంలో ఉందని ఎల్ఐసి ఏఓఏ రాష్ట్ర కమిటీ కార్యదర్శి గొట్టాపు రవికిషోర్ అన్నారు. శనివారం భీమడోల్ ఎల్ఐసి ఏఓఐ ఈసీ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి రవికిషోర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా భీమడోలు శాఖ ఏఓఐ అధ్యక్షులుగా కమ్మెల సుబ్బారావు, కార్యదర్శిగా తలగళ్ల శ్రీనివాసరావు, కోశాధికారిగా చీమకుర్తి హనుమంతరావు, ఈసీ సభ్యులుగా పదకొండు మంది ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా రవిశంకర్ మాట్లాడుతూ ఏజెంట్లను నిర్వీర్యం చేసేలా కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలపై నిరంతరం పోరాటం చేస్తున్నామని చెప్పారు. ఈ క్రమంలో జూలై తొమ్మిదిన దేశవ్యాప్తంగా కార్మిక కర్షక హక్కుల సాధనకై ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టినట్లు ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో బీబీకే దుర్గాప్రసాద్, పూజారి వెంకటరమణ, డోకల నాగేశ్వరరావు, PV Satyanarayana, MV Lakshmi, Apparao, A S Kishore, B Sivakumar, M B A Ramana, U Prashanti, C H Rajesh పాల్గొన్నారు.
ఇప్పుడు ఎల్ఐసి అన్నది పంతొమ్మిది వందల యాభై ఆరులో ఐదు కోట్లతో ప్రారంభించి ఈ రోజున దాదాపు యాభై ఆరు లక్షల కోట్లు అన్నది సంపద అన్నది ఎల్ఐసి గా ఉంది. మరి అలాంటి సంస్థని ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఐపీఓ పేరుతో వాళ్ళ తీసుకొచ్చి ఐపీ ఎల్ఐసి నిర్వీర్యం చేసి వాళ్ళ కార్పొరేట్స్కి అప్పచెప్పే విధానాలు అన్నది ఎల్ఐసిఏగా మనం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఎల్ఐసి అన్నది జే దేశ ఆర్థిక రంగంలో చాలా కీలక పాత్ర, చాలా వెనుముకగా ఉండి ఉంది. ఎందుకంటే అనేక పంచవర్ష ప్రణాళికల్లో దాదాపు కోట్లాది రూపాయలు దేశ అభివృద్ధిలో చాలా కీలక పాత్ర పోషిస్తా ఉంది. మరి అలాంటి సంస్థని ప్రతి సంవత్సరం కూడా ఎల్ఐసి మా ఆ రోజున పంతొమ్మిది వందల యాభై ఆరులో ఐదు కోట్లు పెట్టుబడి పెడితే ఈ రోజున రెండు వేల ఐదు వందల కోట్లు ప్రతి సంవత్సరం కేంద్ర ప్రభుత్వానికి ఎల్ఐసి తరఫున డివిడెండ్ గా మనం అందజేస్తాం. మరి అలాంటి సంస్థ ఇవాళ పంతొమ్మిది ninety nine percent claims settle చేసేటువంటి, నీతి నిజాయితీగా క్లెయిమ్స్ సెటిల్ చేసేటువంటి సంస్థ ఇవాళ ఎల్ఐసి మాత్రమే. ఇక్కడ కొత్తగా కార్యవర్గం అన్నది ఆ ప్రెసిడెంట్ గా మన కమ్ము సుబ్బారావు గారు, సెక్రటరీగా వచ్చేపాటికి శ్రీనివాసరావు, కోశాధికారిగా హనుమంతరావు, అలాగే మన గౌరవ అధ్యక్షులుగా జగన్మోహన్ గారు, ఇతర కార్యవర్గ సభ్యులు ఎన్నికయ్యారు. ఇవాళ ఫస్ట్ ఈసీ మీటింగ్ ఏర్పాటు చేసి ఆ మీటింగ్ లో వాళ్ళందరూ కూడా సభ్యుల ప్రమాణ స్వీకారం చేయించి వాళ్ళ యొక్క విధి విధానాలు విషయాలన్నీ కూడా తెలియపరచడం జరిగింది. భవిష్యత్తులో ఎల్ఐసి ఏజెంట్ల సమస్యల మీద మేము పెద్ద ఎత్తున పోరాడాలని చెప్పేసి పాలసీ వాళ్ళకి జీ వాళ్ళందరూ కూడా జిఎస్టీ ఏదైతే ఉందో ఆ జిఎస్టీని రద్దు చేయాలి, పాలసీ వాళ్ళకి బోనస్ పెంచాలి, అలాగే కమి ఏజెంట్లకి ఆ కమిషన్ పెంచాలి, క్లాప్ బ్యాక్ కండిషన్ ఏది ఉందో ఆ క్లాప్ బ్యాక్ కండిషన్ రద్దు చేయాలి, బీమా సుగం రద్దు చేయాలని చెప్పేసి ఈ మీటింగ్ లో మేము తీర్మానం చేసి మేము పై కంపెనీలకి పంపించడానికి మీటింగ్ లో రెజల్యూషన్ పాస్ చేసామని చెప్పేసి ఈ రకంగా మీ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం.